చదువుకోవాలందండి, మీరు చదువు చెప్పండి.
ఆడ నీ పని ఎవరు చేస్తారా? పద పద.
నేను పాలు కాపని చేయను, పంతులు గారి దగ్గర చదువుకుంటా.
మళ్ళీ ఆ మాట అన్నావో ఈ నాలుగు వాయిస్తాను. రాయాదవా.
ఏమిటి సీతాలు, చదువుకోను అంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని చూశాను కానీ చదువుకుంటానంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని నిన్నే చూస్తున్నా.
గూడుపాళ్ళు మాకెందుకు బాబు చదువులు, అవన్నీ పెద్దోళ్ళకి గాని. ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడితే గాని మా పొట్టలు గడవు. రారా వెళ్దాము.
అమ్మా అమ్మా, నేను పంతులు గారి దగ్గర చదువుకుంటానమ్మా.
అత్త అత్త, బావ చదువుకుంటానంటున్నాడుగా, చదువుకోనియే.
చూడు రాము, చదువుకోవాలనుకుంటే స్కూల్కే రానక్కర్లేదు. నీ పనులన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే చదువు చెప్తా.
అట్లాగే పంతులు గారు.
యాది, తొందరగా ఊడ్చేసి ఉతకాల్సిన బట్టలు పట్టరాపో.
అమ్మా, నీళ్ళకెళ్ళొస్తానే.
అట్టాగే, తొందరగా రారా.
COT cat, COT cat.
అమ్మాయి గారు, అది తప్ప అమ్మాయి గారు. సిఓటి క్యాట్ కాదు, కాట్. CAT cat.
Ramu, నీకు ఇంగ్లీష్ వచ్చా?
ఓ, రోజు నీ పంతులు గారి దగ్గర చదువుకుంటున్నానుగా.
నీ పేరు ఇంగ్లీష్లో రాయ్.
RAMU Ramu.
రేయ్, ఈ దాచినపల్లి హిట్లర్ రాఘవయ్య కూతురుతో సమానంగా గూడెం వెధవి, అంట్ల వెధవి పక్కన కూర్చుంటారా? అంటరాని వెధవలా అలా మూలన పడుండక పలగుచ్చు పక్కన కూర్చుంటావు తొత్తు కొడక. రేయ్.